గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, మనమైతే తిరుపతి నుండి హుబ్లీ కర్ణాటక వెళ్తున్నాం. ఆన్ the వేలో రాజంపేట నుండి రోడ్ అయితే ఘాట్ సెక్షన్ చాలా డేంజర్ రోడ్లు ఉంది. Single way, phone signal be లేదు. 10 కిలోమీటర్లకు ఒక బండి టచ్ అవుతుంది. మొత్తం డ్రైవింగ్ వచ్చేసి మొత్తం థర్డ్ గేర్లో నడుస్తుంది. ఇప్పుడు ఒక బండి వస్తుంది చూడండి మనకు అక్కడ నుండి. ఇదిగో 10 కిలోమీటర్లకు ఒకసారి అయితే బండి వస్తుంది. సింగిల్ వే ఉంది, మళ్ళీ రోడ్ కూడా చాలా డేంజర్గా ఉంది. ఇంకో బండి అయితే వస్తుంది మనకు. ఇగో చూడండి, ఇట్లా ఒక 50 కిలోమీటర్లు ఉంటుండొచ్చు రోడ్ నాకు తెలిసి. మొత్తం ఫారెస్ట్ రోడ్డు. మన శ్రీశైలం ఘాట్ ఎట్లా ఇది అట్లా. ఇక్కడ మనకు సౌండ్ చేయమని సిగ్నల్ కూడా ఉంది. ఈ టర్నింగ్ లేదురా బాబోయ్ అనిపించినంత ఘోరంగా ఉంది రోడ్డు. బండి అయితే చాలా కేర్ఫుల్గా నడపాలి మనం ఈ రోడ్ల. ఆల్రెడీ ఇంతకుముందు ఒక బండి అయినా కలిసిండు అన్న, కొంచెం జాగ్రత్తగా వెళ్ళు గుంతలు ఉంటాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది మనకైతే. మ్యాప్ అయితే పెట్టినాం, సిగ్నల్ లేదని రూట్ మ్యాప్ అయితే రన్ అవుతుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇంకా మొత్తం డౌన్ ఉంది, మ్యాప్ అయితే నడుస్తుంది. ఇంకెంత దూరం ఘాటు ఉందో తెలియదు. అలాంటి రోడ్లో సింగిల్గా జర్నీ చేయడం అంటే చాలా ధైర్యంతో కూడుకున్న సాహసం అది. ఎందుకంటే తెలియని రోడ్ కాబట్టి జర వెళ్ళాలంటే కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ తప్పదు. వెళ్ళకపోతే మనకు గమ్యం చేరలేము. అది డే అయినా నైట్ అయినా వెళ్ళడం మాత్రం తప్పదు. సో ఇంకా సిటీ రావడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ కొంచెం రోడ్డు డబల్ వే వేసిర్రు, రెండు బండ్లు పాసింగ్ అయ్యేటట్టు. చాలా దూరంలో అయితే లైటింగ్స్ కనిపిస్తున్నాయి. సో అది మేబీ ఏదో ఒక సిటీ అయి ఉంటుంది. ఇప్పుడిప్పుడే సిగ్నల్ అయితే వచ్చింది ఫోన్ కూడా. కొంచెం లాంగ్ డిస్టెన్స్ కట్టింగ్, ఘోరమైన కట్టింగ్ ఉంది స్వామి ఈడ. పైగా మనది ఫోర్ వీల్ కాబట్టి ఇంకా కేర్ఫుల్గా పోవాలి. ఇలా వామ్మో జీవితం దేవుడా. ఆహా, ఇంకా నేను సగంలో వీడియో స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో చూస్తే మీరు చాలా క్రేజీ ఫీల్ అవుతుండే ఇట్లాంటి రోడ్లో రైడ్ చేయాలని మీరు. ఒక్క వెహికల్ లేదు, ఏం లేదు, ఏంది ఇది పర్షాన్. ఆ కొండపైకి అయితే బండి దిగుతుంది, అది ఇప్పుడు కనిపించేది లైటింగ్ చెట్లలో. కానీ షార్ప్ కుర్వి ఏమంటారు, చాలా దగ్గర టర్నింగ్ లాగా ఉంది. అసలు ఇలాంటి ప్లేస్లో డ్రైవింగ్ చేసుకుంటూ వీడియో తీయడం చాలా శ్రమతో కూడుకున్న పని. సో మనకు యాక్చువల్ అవసరం లేదు, బట్ మనం రైడ్ చేస్తున్నాం, మనం చేసే జర్నీ, చేసే రూట్ అందరికి చూపెట్టాలనుకుంటున్నాం కాబట్టి వెళ్తున్నాం. మేబీ వెనకొస్తుంది ఫారెస్ట్ వెహికల్ అయితే అని నాకు డౌటు, ఎందుకంటే వాళ్ళు అక్కడ రైట్ సైడ్లో ఫారెస్ట్ గేట్ ఒకటి ఉండే, నేను కెమెరా అక్కడ టర్న్ చేయలేదు. గేట్ లోపల అయితే లైట్ పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. అంతే, అంటే ఏమన్నా లోడ్స్ ఏమన్నా దొంగ లోడ్లు ఏమన్నా కొడతారేమో అని చెప్పేసి అన్నట్టు వాళ్ళు గేట్ లోపల లైట్ వేసుకొని కూర్చున్నారు.
వెహికల్ అయితే ఆల్రెడీ దగ్గరకు వచ్చింది. మేబీ అది కార్ అన్నా కావాలి, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలా కావాలి. వచ్చేసింది బండి అయితే. ఇట్లా అది వచ్చేసి కారే. Okay, no problem. Car అయితే వచ్చేసింది, వెళ్తుంది కారు. మొత్తం మీద అయితే లోడ్ తోటి ఘాట్ ఎక్కి దిగడం కూడా జరిగింది. సో ఇంకెన్ని కిలోమీటర్స్ ఉందనేది మనకు అంత పర్టికులర్ తెలియదు. కాకపోతే బట్ మనం రూట్ అయితే కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈ రోడ్లో అయితే ఫీలింగ్ శ్రీశైలం ఘాట్ ఎక్కిన ఫీలింగ్ ఉంది, కానీ శ్రీశైలం ఘాట్ అని డబల్ ఉంటుంది, డబల్ కాదు అసలు యాక్చువల్లీ మొత్తం సింగిల్ వే, మధ్యలోనే అక్కడక్కడ అరే 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ అట్లా డబల్ రోడ్ లాగా ఉంది. Oh my god, oh my god, oh my god. Heavy vehicles వస్తే ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది మనకు దారిలో. మనకి హెవీ వెహికల్స్ ఏం టచ్ కాలే, అన్ని చిన్న చిన్న వెహికల్స్ బొలెరోలో అవి టచ్ అయినాయి కాబట్టి మనకు రోడ్ పాసింగ్ కూడా పెద్ద ఇబ్బంది ఏం కాలేదు. సో ఇట్లా టర్నింగ్స్ దగ్గర హారన్ కొట్టుకుంటూ వెళ్ళడం. నార్మల్ రోడ్ అయితే వచ్చింది కానీ ఇంకా ఉంది. సో ఇక్కడికైతే వీడియో స్టాప్ చేస్తున్నా. సో చూసారు కదా రోడ్డు సేమ్ అలానే ఉంటుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా జర్నీ చేయండి, ఎక్కడున్నా హ్యాపీగా ఉండండి, భోజనం చేసి హ్యాపీగా పడుకోండి. అందరికీ శుభరాత్రి. మనకు కాదు, మనం జర్నీ చేస్తేనే మనం అనుకున్న గమ్యానికి టైంకి చేరుతాం, లేదంటే మధ్యలోనే ఆగిపోవాల్సి వస్తుంది. సో ఇంకా ఉంది, లేదని కాదు, ఘాటు ఉంది ఇంకా. నేనైతే ఓ my God, అక్కడ నుండి అయితే వెహికల్ వస్తుంది, అది అనిపిస్తుంది కూడా అనిపించట్లేదు వీడియోలో. చలో ఇప్పటికి 9 minutes అయిపోయింది, వీడియో ఎండ్ చేస్తున్నా. బాయ్.